యా ఈరోజు మాకు నైట్ అంతా వర్షం గట్టిగా పడింది. సో దానివల్ల ఈ గడ్డ అయితే చాలా వరకు పొంగింది అనమాట. సో మీరు చూడొచ్చు, ఇక్కడ నుంచి కనిపిస్తుంది. సో ఇది ఎంతో దూరం లేదు, మా ఊరికి దగ్గరలోనే. ఇదిగో మా ఊరు, సో వాగు పక్కనే అనమాట. అమ్మో ఇంత ఘోరంగా ఉంది. ఇదైతే జారుడు ఉందన్నమాట. స్కిడ్ అయిందా అంతే ఇంకా. సో ఈ ఫ్లో వల్ల ఇంకా సగం వేస్ట్ ఇంకా ధాన్యం. మీరు చూడొచ్చు ఎంత ఉధృతంగా ప్రవహిస్తుందో వాగైతే. చూడొచ్చు చుట్టూ కొండలు అనమాట. సో అడవులు, కొండలు కాదు. చూడొచ్చు ఇవంతా వర్షానికి ఇలా కొట్టుకుంది అనమాట. సో కొట్టుకుపోయింది. ఇక్కడ సోలు వేసాం మనం, మీద రాగులు అనమాట. సో చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చాయి ప్రజెంట్ అయితే మొలుస్తున్నాయి. సో గట్టిగా వర్షానికి అవి ఇంకా ఎదుగుదల అనేది స్టాప్ అయిపోతుంది, అంటే కన్ఫ్యూజన్ పడిపోతుంది, పూర్తిగా ఎదగలిపోతుంది ఇప్పటికీ. సో ఆ పైన చూస్తారు కదా, సో అలా రావాలి ఇదైతే. కానీ ఇంకా మొలకెత్తనట్టే కనిపిస్తున్నాయి విత్తనాలంతా, చూడొచ్చు అలాగా. యా నిజంగా ఘోరంగా వస్తుంది గడ్డ అయితే. చూడొచ్చు. ఇవంతా పొలాలు అన్నమాట. సో పొలాలను మొత్తం కప్పేస్తుంది, జారుతుంది వరద బీభత్సం, ఘోరంగా వస్తుంది వరద.
యా ఇప్పుడైతే నేను దగ్గరకు వచ్చాను అనమాట. సో దగ్గర నుంచి చూడొచ్చు మనం. సో చాలా ఎక్కువ వాటర్ ఫ్లో అనేది ప్రవహిస్తుంది అనమాట. సో నిజానికి ఇక్కడ తక్కువ, చాలా తక్కువ వాటర్ ఉంటాయి నిజంగా, ఎక్కువ రాళ్ళు ఉంటాయి ఈ గడ్డలో అనమాట. సో ఈ వర్షం కారణంగా ఈ వారం అవుతుంది. సో వారంలో ఈరోజు నైట్ అంతా చా అసలు రెస్ట్ లేకుండా వర్షం పడింది అనమాట. సో దానివల్ల ఈ వరద అనేది ఎక్కువ అయిపోయి గడ్డ అనేది, ఆ వాగు అనేది ఫ్లో ఎక్కువ అయింది అనమాట. వాటర్ ఎక్కువ వస్తుంది, ఇట్లా ఉధృతంగా ప్రవహిస్తుంది ఈరోజు. సో
రమేష్ దూకేరా, ఒకరోజు సెలవు తీసుకుంటాం.
వారం రోజులు పడుతుంది. దొరుకుతుంది.
వెళ్తా అవుతారు, వెళ్ళిపోవచ్చా? సరే వెళ్ళిపోవచ్చురా, పైకి దూకాలి. మామిడి చెట్టు దూకితే రాయలు దొబ్బుతాయి.
నిజంగా స్టిల్ మీరు చూస్తున్నారు, వర్షం అయితే ఇంకా తగ్గట్లేదు, కొడతానే ఉంది. సో ఇలానే ఒక వారం నెల కంటిన్యూ చేసిందంటే వర్షం ఇంకా మా ఊరిని కూడా కొట్టుకుపోద్ది. ఇంకా ఏంటో ఈ వర్షం. ఓ వేస్ట్ అయిపోయినారా వరి. ఇదైతే వరి అనమాట. అమ్మో బురదగుందిరా కద్దోరే.
సో ఇవి వచ్చి సామలు అన్నమాట. ఇంకా పెరగడానికి టైం పట్టేటట్టే ఉంది. అంటే విత్తిన వెంటనే వర్షాలు అయితే మొదలయ్యాయి అనమాట. సో అందుకే ఇది కొంచెం ఎదగడానికి ఇటు కాకుండా అటు కాకుండా కన్ఫ్యూజ్గా ఎదుగుతున్నాయి అనమాట. సో రెగ్యులర్గా వర్షం ఉంటే ఎదగడానికి కొంచెం ఎదగవు అనమాట. ఏంటంటే ఆ గింజ అనేది లోపలికి వెళ్ళిపోతుంది వర్షం చినుకులు తగలడం వల్ల, అవి డ్రాప్స్ తగిలితే. సో రేర్గా పడకుండా రెస్ట్ ఇస్తూ ఉంటే బాగా ఎదుగుతుంది విత్తనాలు. సో వర్షం అయితే ఇంకా వన్ వీక్ అవుతుంది, ఇంకా రెస్ట్ లేదు. ఒక్క రోజు అంటే ఒక్క రోజు రెస్ట్ లేదు, ఘోరంగా పడుతుంది వర్షం అయితే. ఈ వర్షం దెబ్బకి వాగంతా మా ఊరికి దగ్గర దగ్గరకు వచ్చేసేలా ఉంది. ఇలానే ఒక నెల పడిందంటే ఇంకా మా ఊరినే కొట్టుకుని వెళ్ళిపోద్ది చివరికి. సో కింది వరకు అయితే వెళ్ళి చూద్దాం. సో అక్కడ మాకు నీరే అన్నిటికీ ప్రాణాధారం అంటారు కదా, సో నీరైతే సో అక్కడ ఊట ఉండే, ఊట నుంచి పైప్ ద్వారా వాటర్ తీసుకొచ్చామన్నమాట. సో అక్కడ చూద్దాం ఆ ఊట, సో ఆ పైప్ అయితే ఉందా లేదా అని చూడాలి ఇప్పుడు. సో చూడొచ్చు, ఇదంతా వేస్ట్ అయిపోయింది ఈ వర్షం వల్ల. సో మామూలుగా వర్షం ఉంటే ఏం పర్లేదు, సో ఇదంతా ఇది వేస్ట్ అయిపోయింది. ఇంకా ఇక్కడ ఇంకా మొలకెత్తవు, అంటే కొట్టుకుని వెళ్ళిపోయింది కదా వాటర్. ఇవంతా సామలు అనమాట. సో పైప్ అయితే ఉంది, సేఫ్ అనమాట. ఇంకా వచ్చేటట్టే ఉంది వర్షం అయితే. మా హౌసెస్ అయితే దగ్గరలోనే ఉన్నాయి. సో ఇంకా గట్టి కొట్టిందంటే వర్షం తప్పకుండా వచ్చేస్తుంది పైకి waterflow. చూడొచ్చు, ఇవంతా యాక్చువల్ వాటర్ లేదు, కొద్దిగా ఉండే waterflow అనేది. ఇంత వర్షం ఒక్క నైట్కి నైటే ఇంత పెరిగిపోయింది, గట్టిగా రెస్ట్ లేకుండా వర్షం పడింది కదా, సో దానివల్ల ఇంత పెరిగిపోయింది waterflow అయితే. సో ఇంకో రోజు గేపిస్తే ఓకే, గేప్ లేకుండా వర్షం పడిందంటే ఈ వాటర్ మాకు తాగడానికి కూడా ఈ వాటర్ దొరకదు. సో వాడుకోవడానికి మంచినీటి కూడా దొరకదు, కప్పేస్తుంది మొత్తం.
రే ఎలా వెళ్తున్నారా? ఇలాగా కింద వరకు వెళ్ళి చూద్దాం మనం. అవతల విలేజెస్ కి మా విలేజెస్ కి వెళ్ళడానికి ఇదే రూట్ అన్నమాట, వే అన్నమాట. సో ఇంత ఇప్పుడు కనుక దాటేమో కిందకి కొట్టుకుని వెళ్ళిపోద్ది డైరెక్ట్ గా. కింద వరకు వెళ్దామంటే ఎలా ఉందో మరి. కింద కూడా పొలాలు ఉన్నాయి. సో పొలాలు మొత్తం కప్పేసింది. సో ఇంకా ఎక్కువ వాటర్ వచ్చిందంటే సో ఇలా కూడా మొత్తం వాటర్ వెళ్ళిపోద్ది అనమాట. ఇవంతా దొడ్లు, జొన్నకాయలు, జొన్నలు ఏవో వేస్తారనమాట మొత్తం. సో అవంతా కొట్టేస్తుంది. సో మొత్తం వాటర్ అయిపోద్ది. ఇంకా అవి కనిపించేవన్నీ పొలాలే. సో మొత్తం వాటర్ అంతా ఎక్కువ అయిపోద్ది ఈ రోజు కనుక గేప్ ఇవ్వకపోతే.